ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఇదే ఆమ్లెట్ ట్రెండ్ అవుతుంది కదా, మనం కూడా ట్రై చేద్దాం.
ఎందుకు
ఎందుకక్క మనకి అసలే అది సరిగ్గా కూడా రావట్లేదు, అవసరమా మనకి అంటారేమో.
ఇలాంటి
ట్రై చేసినప్పుడే కదా మనలో ఉన్న పైత్యం అంతా బయటపడిద్ది. మీరు చూసేయండి ఎట్లా చేశానో ఏంటని.
అయితే
నా ఓవర్ కాన్ఫిడెన్స్ గా అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలన్నమాట.
ఎందుకంటే
అంటే కేవలం ఈ రెసిపీ కోసమే పోపు పెట్టి గిన్నె తీసుకుందాం అనుకున్నా, కాకపోతే ఇప్పుడు అంత అవసరమా అన్నట్టు ఆగిపోయాను అనమాట.
అయితే
ఇంట్లో ఉన్న గిన్నెల్లోనే ఏ గిన్నె సెట్ అయిద్దా అని ఒకటికి 10 సార్లు ఆలోచించి మరి ఈ గిన్నె తీసుకున్నాను.
ను
తీసుకున్నా బానే ఉంది, మరి గిన్నెలో వేయడానికి అన్ని రెడీగా పెట్టుకోవాలిగా, రెడీగా పెట్టుకోలేదన్నమాట. ఆ గుడ్డు తొక్క తీసేటప్పటికి గిన్నె అంతా మాడిపోయింది.
సర్లే
మాడితే మాడిందిలే, ఎన్నిసార్లు మార్చేలా మనం, మనకేమైనా కొత్త అన్నట్టు ఆగకుండా మళ్ళీ వేసాను అనమాట. దాంట్లో అప్పటికి ఓవర్ హీట్ అయిపోయింది కదా, పొగలు వచ్చేసింది ఒకేసారి.
గుడ్డు
నాకు గుండె దడదడ కొట్టేసుకుంది అనమాట. టెన్షన్ వేసేసింది ఏమైపోద్దా అని.
ఊహించి
ఇచ్చినట్టు భయపడినట్టు ఏమీ జరగలేదు. కాకపోతే గుడ్డు కొట్టినప్పుడే గుడ్డు పెంకి వెళ్ళిపోయింది అనమాట. ఎట్లోటి తీసేసేయాలండి.
ఇక
యాజ్ it is వీడియోలో చూపించినట్టు మొత్తం ప్రాసెస్ అంతా చేసేసాను. ఇంకా టేస్ట్ చేసేసరికి నచ్చింది, ఎందుకంటే కొత్త కొత్త టేస్ట్ చేస్తా ఉంటా కదా.
నాకైతే
ఇంకా మా వారి గురించి వచ్చేసరికి ఆయనకి ఇట్లా అనిపించింది అనమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.